Welcome to Mega9TV. 139వ కార్మికుల దినోత్సవం సందర్భంగా ఏలూరు జిల్లా వైసీపీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు దూలం నాగేశ్వరరావు ట్రేడ్ యూనియన్ కార్మికులు మేడే కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు దూలం నాగేశ్వరరావు మేడే అంటే కార్మికుల హక్కుల సాధన కోసం ఎంతో మంది కార్మికుల ప్రాణ త్యాగాలతో కూడుకున్నదని అన్నారు. కార్మికుల శ్రమను దోచే విధంగా లేబర్ కోడ్లు ఉన్నాయని, కార్మికులకు వారి హక్కులు వారు కల్పించే విధంగా ఏ ప్రభుత్వమైనా ఉండాలని ఆయన అన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. మేడే నేడే మే.
ప్రపంచవ్యాప్తంగా మేడే అనగానే గుర్తొచ్చేది కార్మికుల దినోత్సవం. ప్రపంచంలో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా వారి స్వేచ్ఛ కోసం వారిని గుర్తించే విధంగా, వారి కష్టాన్ని గుర్తించే విధంగా, వారి శ్రమను గుర్తించే విధంగా ప్రపంచవ్యాప్తంగా గుర్తించినటువంటి మేడే ఫస్ట్ అనగానే కార్మికుల దినోత్సవం. ముందుగా ఏలూరు జిల్లా 7 నియోజకవర్గాల శ్రామికులకు, కష్టజీవులకు, శ్రమజీవులకు మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శ్రామికుల కష్టాన్ని గుర్తించి వారి భవిష్యత్తు కోసం ఆలోచన చేసేటువంటి ప్రతి ఒక్కరికి, మన కోసం కష్టించి పనిచేసే శ్రామికుల కోసం మనం మంచి ఆలోచన చేయాలనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ మేడే అనగానే గుర్తొచ్చే కార్యక్రమాలు. ఈరోజు ఈ ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి శ్రామికుడికి కూడా గౌరవాన్ని ఇచ్చే విధంగా, శ్రమను గుర్తించే విధంగా గత 5 సంవత్సరాల పాలనలో ప్రతి ఒక్కరిని కూడా గౌరవించారు, గుర్తించారు. అలాగే ప్రతి పేదవాడికి కూడా అండగా ఉన్నారు, శ్రామికుడికి అండగా ఉన్నారు, శ్రమజీవులకు అండగా ఉన్నారు. కానీ ఈరోజు చూస్తున్నాం, ఈరోజు ఉన్నటువంటి ప్రభుత్వాలు ఎలా ఉన్నాయో చూస్తున్నాం. కష్టపడి పనిచేసే శ్రామికులకు అన్యాయం జరిగిందంటే, అన్యాయం జరిగిందని చెప్పుకోవడానికి వెళ్తే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు.
నా శ్రమకు తగ్గ ఫలితం లేదు, నన్ను ఇబ్బందులు పెడుతున్నారు, నాకు న్యాయం చేయండి అని వెళ్తే వాళ్ళ మీద దౌర్జన్యాలు చేస్తున్నారు. ఇలాంటి దుర్మార్గపు పాలన అంతమొందాలి. రేపు భవిష్యత్తులో మళ్ళీ జగనన్న పాలన రావాలి. ప్రతి పేదవాడికి, ప్రతి కార్మికుడికి న్యాయం జరగాలంటే జగనన్న పాలన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావాలి, రావాలి, రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏలూరు జిల్లాలోని కార్మిక సోదరులందరికీ మా వైఎస్ఆర్ ట్రేడ్ యూనియన్ తరఫున కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు మేడే అనగానే మనకు గుర్తుకొచ్చేది కార్మికుల శ్రమ ఫలితం. ఆ కార్మికుల శ్రమ ఫలితం, వాళ్ళు చేస్తున్న పోరాటం, వాళ్ళకి పని దినాల్లో 24 గంటలు పనిచేస్తున్న దాన్ని 24 గంటల పని కాదు, 8 గంటల పనే మాకు చేయాలని చికాగోలో మొదలైన ఈ ఉద్యమమే అక్కడ జరిగిన కాల్పుల్లో చనిపోయిన మనిషి ద్వారా వచ్చిందే ఈ మేడే అనేది. కాబట్టి ఈ మేడే మన భారతదేశంలో కలకత్తాలో మొదలైంది. ఆ మొదలైన ఉద్యమాన్ని అలా ప్రతి చోట కార్మికులు సాధించి ఆ కార్మికులు వాళ్ళ యొక్క హక్కులను సాధించుకోవడానికి ఈ మేడే వాళ్ళకి ఒక ఆయువు పట్టు కింద ఉంది. కాబట్టి కార్మిక సోదరులందరూ ఈ మేడే రోజు ఘనంగా జరుపుకోవాలి.